సార్, బీసీలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది. ఏదైతే రిజర్వేషన్లకు కావచ్చు, ఏదైతే వాళ్ళు చేసినటువంటి సర్వేలో కూడా చాలా వరకు అవకతవకలు జరిగినాయని కూడా పెద్ద మొత్తంలో చర్చలు కూడా నడుస్తున్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయం మీద?
చాలా వరకు కాదు, మొత్తమే అవకతవకలు. ఆ సర్వే రిపోర్టే తప్పు, ఆ డెడికేటెడ్ కమిషన్ విధానమే తప్పు. వీళ్ళకి చిత్తశుద్ధి లేదు కాబట్టి ఆయన ఒక జీవో ద్వారా ఫస్ట్ ఒక కమిషన్ వేసిర్రు, మళ్ళీ కోర్టుకు పోయినాక డెడికేటెడ్ కమిషను, ఆ డెడికేటెడ్ కమిషను సర్వే చేస్తున్నప్పుడు అధికారులను కేటాయించకుండా వివిధ ఇందిరమ్మ గృహాలని, రేషన్ కార్డులని ప్రజలందరినీ రోడ్ల మీద పెట్టి అధికారులను అంతా బిజీ చేసి ఎక్కడ సర్వే జరిగింది, ఏం జరిగింది, ఎంతమందిని చేసినావు, నాదే సర్వే జరగలేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో మరో ఉద్యమానికి తెరలేపుతా ఉన్నావు. ఈ రాష్ట్రం మొన్ననే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది.
అంటే చాలా పటిష్టంగా మేము సర్వే చేసామని ప్రభుత్వానికి చెందినటువంటి నేతలు కూడా చెప్తున్నారు.
ఎక్కడ పటిష్టము? పటిష్టం ఉంటే ఈరోజు ఇంత ఉద్యమంకి ఎందుకు తెరలేపుతాం? ఓబీసీలు అందరూ రేపు రాష్ట్రం అగ్నిగుండం అయ్యేటట్టున్నది. తస్మాత్ జాగ్రత్త. ఈ ప్రభుత్వానికి నూకలు జల్లినాయి. ఓబీసీలు దళితుల సంఖ్య కూడా తగ్గుతుందా అండి? రెండు వేల పదకొండు సెన్సస్ బట్టి కూడా లేదు, సమగ్ర సర్వేలు ఉన్నంత సంఖ్య లేదు. ఇవాళ నీ ఒక్క కులాన్ని పెంచుకున్నావు, మిగతా ఓబీసీలదంతా తగ్గించినావు. సో దీని దీనివల్ల నీకు తెలియదా, ఓబీసీలు కనుక దళితులు కనుక కలిసి ఉద్యమిస్తే ఇంకా నువ్వు అసలు బట్టి బతక బతికి బట్ట కడతావను. ఈ ప్రభుత్వంకు నూకలు జల్లినాయి అంటున్నా, రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. నువ్వు అనవసరంగా ఓబీసీలు దళితుల జోలికి రాకు. నువ్వు నువ్వు ఎవరు చెప్పిన మాటలు వింటున్నావో ఏమో తెలియదు, కానీ ఈ రాష్ట్రాన్ని ఈ చక్కగా పరిపాలించమని ఐదేళ్ళు ఒప్పచెప్తే నువ్వు ఐదు రోజులు కూడా చేసేటట్టు లేవు. రేపు రా రాబోయే కాలంలో ఈ ఓబీసీలు దళితులు ఉద్యమించే అగ్ని జ్వాలల్లో ఈ ప్రభుత్వం కాలిపోతుందని చెప్తున్నా.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఏదైతే బీసీలకు కావచ్చు, ఎస్టీ ఎస్టీ మైనార్టీలకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తామని కూడా చెప్తున్న పరిస్థితి. మీరు ఏం చెప్తారు ఈ విషయం?
ఏం ప్రాధాన్యత ఇస్తాడు? అసలు సర్వేల చట్టాల ప్రకారం ఉండాల్సిన దాంట్లోనేమో కింద మీద చేసి లెక్కలు తప్పుల తడకన పెట్టి రేపు ఆగమేఘాల మీద అసెంబ్లీ పెట్టి ఆ దాంట్లో ఏదో ఆమోదింపజేసుకొని నేను ఎన్నికలకు పోతానని చెప్పి నువ్వు కేంద్రానికి పంపించి తూతుంబాలదంతా తప్పుల తడకతో పంపించి కేంద్రం మీద నెపం చెప్పి ఇక్కడ రాజకీయం చేద్దామంటున్నావు. ఇటువంటి రాజకీయాలు తెలంగాణ ప్రజలు గమనిస్తారు. ఇక్కడ చైతన్యవంతమైనరు. ఇది ఎడ్డి రాజ్యం కాదు. నువ్వు మాత్రం ఒకటే, ఈరోజు ఓబీసీలను దళితులతోని పెట్టుకోకు.
అంటే కులగణన చాలా పటి పటిష్టంగా జరిగింది. కావాలని కొంతమంది నేతలు వాళ్ళ స్వార్థం కోసం బీసీలను రెచ్చగొడుతున్నారని కూడా కాంగ్రెస్ చెందినటువంటి కొంతమంది నాయకులు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు పటిష్టమే అయితే రేపు అఖిలపక్ష మీటింగ్ పెట్టు, ప్రజా సంఘాలతో మీటింగ్ పెట్టు, వాళ్ళు చెప్పినవన్నీ విను, విన్న దాన్ని బట్టి మనం చేద్దాం. రాబోయే కాలంలో తప్పకుండా ఇది మేము అందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఈ సర్వే ప్రతులని అసలు ఏ మాత్రం ఈ సర్వే అనేది జరగలేదు, తప్పుల తడకగా ఉంది కాబట్టి దీన్ని అసలు మేము ఎవ్వరం కూడా ఆమోదిస్తలేము.